యాంకర్ శివజ్యోతి యాంకరింగ్తో తన కెరియర్ను స్టార్ట్ చేసిన శివజ్యోతి తనకంటూ ఒక మంచి పేరును తెచ్చుకుంది. తర్వాత బిగ్ బాస్లో ఆఫర్ వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆమెకంటూ ఒక మంచి పేరు వచ్చింది. తర్వాత పలు టీవీ షోలలో కనిపించినప్పటికీ టీవీ యాంకరింగ్లో మాత్రం ఎక్కడా కనిపించలేదు శివజ్యోతి. అయితే తన సోషల్ మీడియా హ్యాండిల్స్లో మాత్రం ఆమె ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది. తన వీడియోస్ను మరియు ఫొటోస్ను అభిమానులతో ఎప్పటికప్పుడు పంచుకుంటూ ఉంటుంది శివజ్యోతి. అంతేకాకుండా తాను కన్ చేసిన కంటెంట్కి మిలియన్లో వ్యూస్ వస్తుంటాయి తన సోషల్ మీడియాలో. అయితే ఈ బోనాల సందర్భంగా బోనాల దావత్ను ఇచ్చింది శివజ్యోతి. తన మొక్కును తీర్చుకున్న శివజ్యోతి బుల్లితెరలో పలు సెలబ్రిటీస్ని ఆహ్వానించింది. తన స్నేహితులైన సెలబ్రిటీస్ అందరూ వచ్చి తనను తన బోనాల దావత్లో పాల్గొని ఆ పాల్గొన్న ఫొటోస్ను తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు శివజ్యోతి. మీ కనుక మీరు కూడా ఈ ఫొటోస్ చూడండి. మీ కనుక ఈ ఫొటోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.